Palamuru జిల్లా జడ్చర్ల ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో ఇవాళ మీడియా సమావేశం పెట్టిండ్రు. ఇంకా 1 కిలో 100 గ్రాముల గంజాయిని పట్టుకున్నారంట. దానికోసం పోలీసు వాళ్ళు గంజాయి పైన ప్రెస్ మీట్ అయితే పెట్టిండ్రు. కానీ ఇంక ఇయ్యాల రేపు అయితే జడ్చర్ల నియోజకవర్గంలో అయితే విపరీతంగా గంజాయి దొరుకుతుంది. బీహారు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఎక్కడి నుంచి మోపైర్రో, ఎట్లకెళ్ళి తెస్తుర్రో తెలియదు. కానీ ఈ గంజాయితో అయితే జడ్చర్లను గత్తర గత్తర లేపుతుర్రు అనుకోరాదండి. ఇంకా చుట్టుపక్కల ఎవరైనా గిట్లా గంజాయి తాగేటోళ్ళు ఎట్లా పోలీసు వాళ్ళు మాకు సమాచారం ఇవ్వండి అని 9030019943 అనే నెంబర్కి ఫోన్ చేసి సమాచారం అందించాలని చెప్పిండ్రు. ఈ గంజాయి గురించి ఏడ పట్టుకుండ్రు, ఎవరిని పట్టుకుండ్రు, ఏడ పని చేస్తాడు, ఎక్కడుంటాడు, ఏం కథ, ఎట్లా దొరికిండు, ఇంకా పైసలు తెచ్చుడు ఇచ్చుడు లెక్క పత్రాలు ఎట్లున్నాయి ఏందనేది ఇప్పుడు పోలీసు వాళ్ళు మీడియా సమావేశంలో చెప్తుర్రు. పోలీసు వాళ్ళు అంటే ఎక్సైజ్ పోలీసు వాళ్ళు లా.
Sudhakar, excise superintendent, Mahabubnagar. So ఈరోజు మా ఎక్సైజ్ బృందాలు చేసిన దాడిలో ముదిరెడ్డిపల్లి దగ్గర బిజేష్ కుమార్, ఇతను బీహార్కు చెందినవాడు. చాలా రోజుల నుంచి కూడా ఇతను గంజాయి వాడకం చేయడం జరుగుతుంది. దాంతోపాటు మా వాళ్ళు పెట్టిన నిఘాలో అతను బాగా సేల్స్ చేస్తున్నాడని తెలిసింది. అందువల్ల ఈరోజు అతని ఇంటిపైన దాడి చేసి మా విప్లవరెడ్డి గారి ఆధ్వర్యంలో నాగరాజు మరియు కార్తిక్ రెడ్డి, మిగతా ఎస్ఐలు, సిబ్బంది వీళ్ళందరూ, సిద్ధార్థ వీళ్ళందరూ కలిసి దాడి చేశారు. దాడి చేసినప్పుడు ఒక 1100 గ్రాముల గంజాయి సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా అతను ఎక్కడి నుంచి తెస్తున్నాడు ఏంటి అని పరిశీలించడం జరిగితే అతను బీహార్ నుంచి తీసుకొచ్చాడని తెలిసింది. అలాగే ఇతను ఇంతకుముందు కూడా ఒక 3 కేసులలో అతను ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఇంతకుముందు 2 కేసులలో చేయడం, ఒకసారి మహబూబ్నగర్లో మరియు ఒకసారి mahabubnagar జడ్చర్లో పట్టుకోవడం జరిగింది. కఠినంగా వ్యవహరిస్తున్నాం మేము. రెండో విషయం ఏంటంటే మాకు ఎక్కడ ఇటువంటి గంజాయి గురించిన ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఉన్నా కూడా తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. తర్వాత ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా సందేహం లేకుండా ఫోన్ నెంబర్ 9030019943కి ఫోన్ చేయొచ్చు. మాకు మా కమిషనర్ గారి నుంచి, డైరెక్టర్ గారి నుంచి పూర్తిగా ఆదేశాలు ఉన్నాయి. ఉక్కుపాదం మోపమని చెప్పేసి మాకు తెలియజేయడం జరిగింది. అందువలన గట్టిగా కేసులు చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా దాదాపు 15 కేసులు చేశాం మేము. టోటల్ 15 కేసెస్, టోటల్ 12 జరిగింది. దాంట్లో 6 కేజీల వరకు మేము గంజాయిని సీజ్ చేయడం జరిగింది. 2 వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉన్నా కూడా నిస్సందేహంగా మీరు మాకు తెలియజేయాల్సిందే కోరుచున్నాం. Thank you. పట్టుబడ్డది పోలేపల్లి, ముదిరెడ్డిపల్లి దగ్గర ఉంటాడు అతను. ఈ వర్క్స్ ఇన్ పోలేపల్లి సెజ్జులో పనిచేస్తున్నాడు. సుప్రీం ఇండస్ట్రీస్ అని ఒక ప్లాస్టిక్ ఇండస్ట్రీ ఉంది, అందులో పనిచేసుకుంటూ ఇతను మామూలుగా పక్కన వ్యాపారం చేస్తున్నాడు. ఆ వ్యాపారంలో ఇతను మీద నిఘా పెట్టడం వల్ల దొరకడం జరిగింది.
ఉండడం ముదిరెడ్డిపల్లె సార్.
ముదిరెడ్డిపల్లి. ఇతను ఆ తెచ్చుకున్నటువంటి ఏదైతే క్వాంటిటీ ఉంటుందో పెద్ద కేజీలో 2 కేజీలు అలా తెచ్చుకేసుకొని గ్రాములుగా చేసుకొని ఒక్కొక్క 5 గ్రామ్స్ని ఎన్ని రూపాయలకు అమ్ముతాడు? 400 రూపీస్ చొప్పున అమ్మడం జరుగుతుంది.
దొరికిన సరుకు ఎంత ఉంది సార్?
గ్రాములు అంటే వాల్యూ వచ్చేసి మనకి
1300 గ్రాములు అన్నారు.
200,
ఇప్పుడు బహిరంగ మార్కెట్ అయితే 1 lakh వరకు వస్తుంది.
దాదాపు 1 lakh ఉంటుంది బహిరంగ మార్కెట్లో దాని వాల్యూ.
సార్, 6 కిలోల దాకా పట్టుకున్నాం ఇప్పటి వరకు అంటున్నారు కదా, మీరు పోలీసులా లేకపోతే ఓన్లీ ఎక్సైజ్?
అవును, ఓన్లీ ఎక్సైజ్.
ఎందుకంటే పోలీసులు తీసుకున్నది కూడా మీకే ఇస్తున్నారు.
లేదు లేదు, పోలీసులు తీసుకున్నది మేము మాకు ఇవ్వట్లేదు, వాళ్ళే బుక్ చేస్తారు. అసలు ఇప్పటి వరకు కూడా <laughs> మేము అన్ఫార్చునేట్ చెప్పొద్దు, కానీ ఇదేంటంటే పోలీసు వాళ్ళు మీరు మొన్న ఇంతకుముందు కూడా పేపర్లలో అదే రాయడం జరిగింది. పోలీసు వాళ్ళు చేసిన దాన్ని మేము ఎప్పుడు ప్రకటించడం జరగదు. మా వంతగా ఎక్కువగా చేసేది కేసులు మేమే 12 కేసులు చేయడం జరిగింది.
అంటే మన ఇక్కడ ఎక్సైజ్ పరిధిలో.
అవునండి, ఈ ఎక్సైజ్ జడ్చర్లలోనే 12 జరిగింది. మొత్తం జిల్లా వ్యాప్తంగా అయితే ఇప్పుడు నాకు తెలిసి 22 కేసులు అయినాయి.
మీరు చెప్పిన సరుకు ఇక్కడ
అతని ఇంట్లో సీజ్ చేయడం జరిగింది.
ఓవరాల్గా టోటల్ సార్ 15 కేసులు అయినాయి కదా.
అంటే 15 కేసులు ఒక దగ్గర కాదు. ఈ ట్రైన్లో వచ్చాడు, తీసుకురావడం జరిగిందో, ఇతని వెనుక ఎవరున్నారు వారిని కూడా పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఈ సొసైటీలో ఇక్కడ ఉన్నటువంటి